ధృవీకరణ పత్రాలు తీసుకురండి. ఆమె ఎస్సీనేనా, ఆమె మాదిగనా, మాలనా, నేతకానా తేలిపోతుంది కదా. అంతేకాదు, నేను అడుగుతున్నా, వివేక్ వెంకటస్వామి కొడుకైనటువంటి అమూల్ బేబీ లాంటి పిల్లోని భార్య, ఆమె మాలనా, మాదిగనా, నేతకానా, డెక్కలమ్మాయా, సిన్ని మాదిగా? అడుగుతున్నా, తీసుకురావాలి. ఎస్, మా రఘునందర్, మా రఘు బీజేపీ జిల్లా అధ్యక్షుడు వాళ్ళు 100% మాట్లాడింది కరెక్టే. మేము ఆ మాటల మీద ఇవాళ స్టాండ్ అయి ఉన్నాం. రండి తెలుసుకుందాం. వివేక్ గారి భార్య మా తల్లి లాంటిది, ఆమె గిట్ట ఎస్సీ అయితే మేము 100% మేము మాట్లాడి తప్పే. వంశీకృష్ణ భార్య ఒక మాదిగ అమ్మాయి అయితే, ఒక మాల అమ్మాయి అయితే, ఒక నేతకాని అమ్మాయి అయితే, ఒక సిన్ని మాదిగ అమ్మాయి అయితే మేము మాట్లాడి తప్పే. నేను అడుగుతున్నా, మాట్లాడిన సోదరులు వివేక్ వెంకటస్వామి గారి భార్య మా తల్లి లాంటి అన్న, ఆమె కులం సర్టిఫికేట్ మాకు చూపించండి. నేను అడుగుతున్నా, వంశీకృష్ణ భార్య కులం సర్టిఫికేట్ చూపించండి. మీరు ఏ హక్కుతో మాట్లాడతారు? ఇలా బాబాసాహెబ్ అంబేద్కర్ బిడ్డలుగా మేము, మాకు 100% హక్కు ఉన్నది. మీరు దళితులు కాదని మేము, మీరు నకిలీ దళితులని మేము ప్రూవ్ చేయగలుగుతాం. ఇది 100%. అంతేకాదు, ఇవాళ వివేక్ వెంకటస్వామి కుటుంబం వల్ల ఇక్కడ మూడు కులాలు సామాజికంగా వీళ్ళు అన్యాయానికి గురవుతున్నారు. వివేక్ వెంకటస్వామి అనేటువంటి వ్యక్తి ఈ ప్రాంతానికి రానట్టయితే ఒక మాదిగా మా సోదరుడు ఎమ్మెల్యే కాగలుగుతాడు. ఈ లోకల్ సోదరుడు ఎమ్మెల్యే మాల సోదరుడు కాగలుగుతాడు. ఒక లోకల్ సోదరుడు ఇవాళ నేతకానోడు ఇంకో ఎమ్మెల్యే కాగలుగుతాడు. వివేక్ వెంకటస్వామి కుటుంబం రావడం, ఇక్కడ పెద్దపల్లిలో ఉన్నటువంటి బెల్లంపల్లి ఒక అన్న తీసుకోవడం, ఆ తర్వాత చెన్నూరులో ఉన్నటువంటి సీటుని ఇంకో వివేక్ తీసుకోవడం, ఆ తర్వాత వివేక్ కొడుకు పెద్దపల్లి పార్లమెంట్లో ఉన్నటువంటి పెద్దపల్లి పార్లమెంట్ ఎంపీ తీసుకోవడం.